Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ ఫాస్ట్ ఫుడ్ అని వచ్చి వీడు అన్నింటిలోనూ ఫాస్టే. ఏమిటో అది మామూలుగా నేను పెళ్ళిళ్ళప్పుడు కూడా చెప్తూ ఉంటాను. బఫే అని పెట్టారు. నిజంగా బఫే నిలబడి తినటం, మానవుడు నిలబడి తినకూడదు. మనిషి నిలబడి మంచినీళ్ళు కూడా తాగకూడదు. అది మనకు సైన్స్ అని చెబితే నచ్చుతుంది, ఆచారం అంటే నచ్చదు ఒక విధంగా. కార్తీక మాసంలో అసలు ఏ రోజైనా నుదురు శూన్యం ఉండకూడదు, లలాట శూన్యం ఉండకూడదు. ధిక్ పుండ్రహీనం ముఖం అన్నాడు, ధిక్ తాంబూలం అదక్షిణం అన్నాడు. దక్షిణ లేని తాంబూలము పనికిరాదు. ధిక్ అంటే ఛీ అన్నాడు, ధిక్ పుండ్రహీనం ముఖం అన్నాడు. ఏదో ఒక బొట్టు, నువ్వు కుంకుమ పెట్టుకో, విభూతి పెట్టుకో, నామం పెట్టుకో, నీ ఇష్టం. విభూతి అంటే ఐశ్వర్యం, విభూతిర్భూతిరైశ్వర్యం అన్నాడు. ఐశ్వర్యమే విభూతి. నాకు చాలా నచ్చిన మాట ఒకటి అన్నాడు, నేను విభూతిని నమ్ముకున్నవాడిని స్వామి అన్నాడు ఇందాక శ్రీనివాసరావు. నాకు చాలా నచ్చింది ఆ మాట. అంటే విభూతిని నమ్ముకోవటం అంటే సకల ఐశ్వర్యములు అందులో ఉన్నాయి. ఇంత విభూతి నుదుట పెట్టుకుంటే వాడి జన్మ తరిస్తుంది. మగ ఆడ ఎవ్వరూ భేదం లేదు. అందరూ పెట్టుకున్న వాళ్ళని చూసిన ముఖాలు సంతోషిస్తున్నా నేను. పెట్టుకోని వాళ్ళు ఉంటే పెట్టుకోండి. మధ్యాహ్నానికన్నా విభూతి తెప్పించు శ్రీనివాసరావు, నీకు దాన్ని నమ్ముకున్నాను అన్నావు కదా, అందువల్ల విభూతి తెప్పించు అందరికీ కూడా. అందరు పెట్టుకొని కొంచెం ఆర్ద్రం జలముతో తడిపి అందరూ పెట్టుకోండి విభూతి. విభూతి పరమైశ్వర్యప్రదం. భారతీయులకు ఉన్నటువంటి ఒక గొప్ప అనుగ్రహం ఇది. ఋషులు పుట్టిన భూమి. ఏమయ్యా ఇంకో చోట ఋషులు పుట్టరా అంటే పుట్టరు, ఏమీ సందేహం లేదు దానికి. దానికి ఏమీ మళ్ళీ మొహమాటం లేదు, నాకు చెప్పడానికి ఏమీ మొహమాటం లేదు, మీకు వినడానికి కూడా మొహమాటం ఉండొద్దు దానికి. ఇక్కడే పుడతారంటే పుడతారు. ఇది కర్మిష్టమైన భూమి, వేద భూమి, కర్మభూమి ఈ దేశం. అందువల్ల ఇక్కడే పుడతారు. ఇట్లా అంత గొప్పతనము ఈ నేలకున్నది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.